మా పోరాటం ఒకటే, ఈ జాతిలో మేము పుట్టాం కాబట్టి ఈ జాతికి సేవ చేయాలని సంకల్పంతోన అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఈ పోరాటాల ఫలితంగా జాతి కొంత చైతన్యమైంది. ఈ సంవత్సరంలో మా వాళ్ళు, మా రజక సోదరులు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా సుమారు నలభై నుంచి యాభై మంది సర్పంచులు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది మొదటిసారిగా. అంతేకాదు మిత్రులారా, మా సుదీర్ఘ లక్ష్యం, మేము చేరాలనుకున్న లక్ష్యం ఒకే ఒక లక్ష్యం మాకు. భారతదేశంలో ఇప్పటికి పద్దెనిమిది రాష్ట్రాలు ఎస్సీలో చేర్చున్నాయి, కేవలం ఐదారు రాష్ట్రాలు మిగిలిపోయినాయి. ఈ పాలకుల నిర్లక్ష్యం అనుకోండి, లేదు ఇంకోటి అనుకోండి, మా రజకులపై దాడులు చేసేవారు మాట్లాడడానికి సిద్ధంగా రారు, ఎక్కడ అన్యాయం జరిగేవారు మాట్లాడడానికి సిద్ధంగా రాదు. మేము అట్రాసిటీ చట్టాన్ని కూడా కోరుతా ఉన్నాం ప్రభుత్వానికి, ఇది కాకపోతే మాకు ఇదాన్ని ఇవ్వండి అని అడుగుతున్నాం, కానీ పాలకులు మా మీద నిమ్మెత్తడం లేదు. కానీ మా సేవలు అందరికీ కావాలి, మేము మాట్లాడే మాటలు అందరూ స్వీకరించాలి, మేము చెప్తున్న పనులు అందరూ తీసుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి మేము సేవ చేయాలి, కానీ మాకెవరు కూడా సేవ చేయడానికి సిద్ధంగా లేరని తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇది చాలా బాధ అయిన విషయం మాకు. జాతిలో పుట్టాం కాబట్టి జాతి కోసం పనిచేస్తూ ఉన్నాం. ఈ బీసీఏలో ఉన్నటువంటి మేము, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి మేము ఇప్పటికే మా బీసీఏను కూడా అన్ని వర్గాలు కూడా దోపిడీ చేస్తూ ఉన్నారు. దీంట్లో ఎవరైతే రావాలో ఎవరైతే రాకూడదో రాకుండా కేవలం బీసీలు అనదక్కే విధంగా బీసీఏ ఏ గ్రూప్ ఉన్నటువంటి వాడిని చట్ట విధంగా చేసుకుంటూ ఎవరంటే వాళ్ళు రావడానికి కూడా ఆస్కారం కలిగి పాలకులు కూడా మేము అడుగుతూ ఉన్నాం. అయ్యా, మీరు మిమ్మల్ని బీసీఏలో చేర్చారు, మా నిష్పత్తి వాటా మాకు ఇవ్వకుండా మమ్మల్ని అన్యాయం చేస్తూ ఉన్నారు. దాన్ని అడిగితే మనకు ప్రతిఘటించడానికి వీల్లేదు. ఈ మధ్యన మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మా సంఘం సభ్యులు మా మా నాయకులు బీసీఏలో చేరడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్తూ ఉన్నారు. మా జాతిలో కూడా ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, ఏనాడు కూడా బయటకు వచ్చి మాట్లాడడానికి వాళ్ళు ఆస్కారం చూపట్లేదు. మేము అడుగుతున్నాం మీ ద్వారా, అయ్యా ఈ జాతిలో పుట్టిన జాతిరత్నం ఉన్నటువంటి మీరు ఎమ్మెల్యే గారు లేదా ఎమ్మెల్సీ గారు, మేము ఒకటే కోరుతున్నాం, బీసీఏలో ఉన్నటువంటి రజకులు అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు నోరుపి మాట్లాడట్లేదని మేము అడుగుతూ ఉన్నాం. ఈ జాతి సమస్యల మీద మనం మాట్లాడాలనుకున్నాం, ఈ ధర్మం కోసం మనం మాట్లాడదాం అనుకున్నాం. కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా సమాజానికి సేవ చేస్తున్నాం, యాచకులా బతుకుతున్నాం మనం. యాచకులం కాదు మేము, మేము కూడా సేవా కులాలము, మేము కూడా సమాజానికి ఉత్పత్తి కులాలమని మేము తెలియజేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదే కాదు, మా దొడ్డి కొమరయ్య గారు, మా చాకలి ఐలమ్మ గారు చేసే స్ఫూర్తిని ఈరోజు పల్లె పల్లె నింపడం జరిగింది మిత్రులారా. రెండు వేల పదిలో స్టార్టప్ చేసిన ఐలమ్మ విగ్రహాలు ఊరూరయ్యారు మా సోదరులు పెద్ద ఎత్తున పెడతారు. కారణం ఏంది? ఐలమ్మ స్ఫూర్తి ప్రజల్లో నింపాలని చెప్పి కోరుతున్నాం. ఈ పాలకులు మేము ఒకటే అడుగుతున్నాం, మాకు ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా పరిష్కరించడానికి యంత్రాంగం లేదు, సిద్ధంగా లేదు. ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ రాష్ట్రానికి ఆ తీసుకుని రాష్ట్రంలో రజకులు ఉన్నామా లేమన్న ఉన్నటువంటి మాకు ఆలోచన ఏర్పడుతుంది మిత్రులారా. అందుకే పాలకులు కోరుతున్నాము, మేము మీకు సేవ చేయాలి, కానీ మీరు మాకేం చేస్తూ ఉన్నారు? మమ్మల్ని ఎట్లా చూస్తున్నారు? మీరు కేవలం యాచక కులాలుగా చూస్తున్నారు మమ్మల్ని, ఎక్కడ కూడా గుర్తింపు లేదు. మొన్న మధ్యన మా సర్పంచులు పోటీ చేస్తే నానా పేర్లు పెట్టి కులం పేరు మీద అవమానం చేసినట్టు కూడా చాలామంది మా సర్పంచులు కూడా తెలుసు ఆ విషయం కూడా. మేము సమాజానికి అన్ని వర్గాలకు సేవ చేస్తూ ఉన్నామే, మరి మా సేవను పని చేసుకోవాలన్నా మేము సేవ చేసే సేవా కులాలుగా మమ్మల్ని చూస్తున్నారు. సేవా కులాలు కాదు, మేము శ్రామిక శక్తి కులాలు మనం మేము చెప్తా ఉన్నాము. అందుకే మాకు అడుగుతున్న రాజ్యాంగంలో వాటి అడుగుతున్నాం మేము. మేము ఎంతమంది మాకంటే అంటున్నాం, బీసీలు చైతన్యం కావాలని కోరుతున్నాం. అందులో మా ప్రాముఖ్యం మాకు రావాలని మేము చెప్తా ఉన్నాం. ఎందుకు జరుగుతుందని మేము అడుగుతున్నాం. అదే కాకుండా మమ్మల్ని ఎస్సీ జాబితా చేస్తామని సుమారు నలభై సంవత్సరాలు ఉద్యమాలు చేస్తున్నాము. రాష్ట్ర ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతి ఒక్కరు మేము లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఎన్నో రకాలుగా అయ్యా మా విజ్ఞాపన తీసుకోండి అని చెప్తా ఉన్నాం. కానీ పాలకులు దీంట్లో మా రజక సంఘ నాయకుల కొంత లోపం కూడా మాలో ఉందని మేము అనుకుంటున్నాం. ఎవరికి వారు సంఘాలు పెట్టుకొని సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాం కాబట్టి మిత్రులారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాము, ఈ జాతి కోసం పనిచేస్తాం, ఈ ధర్మం కోసం పనిచేస్తామని చెప్తున్నాం. కాబట్టి ఒకే జెండా, ఒకే లక్ష్యం, ఒకే సంఘంగా మనం ముందుకు సాగే విధంగా నిర్ణయాలు తీసుకుంటే ఈ పాలకులు మనకు భయపడతా తెలియజేస్తున్నాం. అది కనుక మనం చేయకుండా ఎన్నిసార్లు ఎన్ని మీటింగ్లు పెట్టుకున్న సమాజంలో ఈ పర పట్టణంలో ఉన్నటువంటి ఇంతకుముందున్న కమిటీ కూడా ఎలాంటి పని చేయలేదు కాబట్టి ఎలా ఇంకో కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. మేము ఒకటే మేము చెప్తున్నాము, మేము ఎవరికి శత్రువులం కాదు, సమాజంలో అన్ని వర్గాలకు మేము సేవ చేసే విధంగా సేవా కులాలుగా మేము ఉన్నాం. కాబట్టి ఈ సేవను మమ్మల్ని గుర్తించండి. ఈ ప్రభుత్వ పాలకులు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ పాలకులు మా గురించి ఆలోచన చేసే విధంగా నిర్ణయాలు తీసుకుని మేము కోరుతా ఉన్నాం. అది కాకుండా కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి మీకు ఏదో మేము చేస్తామని చెప్పి ఎక్కడికెక్కడ మాయ మాటలు మేము ముగించే విధంగా మేము తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. అదే కాకుండా మా అందరూ కూడా మాకందరూ కూడా ల్యాండర్ షాపులు ఇచ్చారు, ఇస్త్రీ చేసినట్టు ఇచ్చారు, ఉచిత కరెంటు. ఈ ఉచిత కరెంటు మీద మాకు అసలు ఎలాంటి బిల్లు లేకుండా ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. మొదటి నుంచి కూడా రెండు వందల యాభై ఇంట్లో ఇచ్చిన ఈ ప్రభుత్వము, కానీ ప్రజల్లో కూడా మా వాళ్ళకి అందరూ కూడా బిల్లులు వేస్తూ ఉన్నారు. ఈ బిల్లులు వేస్తే రేపు పొద్దుగాల ప్రభుత్వాలు అటు అయితే మా మా వాళ్ళ మీద అనేక భారం పడుతుందని చెప్పి ప్రభుత్వ పాలకులు మేము మనవి చేస్తున్నాము. మా వాళ్ళకు రెండు వందల యాభై ఇంట్లు దాటితేనే బిల్లు తీసుకోండి మీరు, లేకపోతే అందరూ కూడా జీరో బిల్లు ఇచ్చే నిర్ణయాలు తీసుకోవాలి. ఎటువంటి నిర్ణయాలు కనుక పాలకులు తీసుకోకపోతే రాబో రోజుల్లో ఇప్పటికే అన్ని ప్రాంతాలు కూడా మేము కదిలిస్తూ ఉన్నాము. ఇటు ఆంధ్ర ఇటు తెలంగాణ కూడా భారతదేశంలో ఉన్నటువంటివి. అదే కాకుండా కూడా ప్రభుత్వ పథకాలు ఏవైతే మాకు చేరుతున్నాయో ఇప్పుడు కూడా దోబి పోస్టులు మాకున్నాయి, అన్ని అన్ని కూడా ప్రభుత్వ శాఖల్లో. ఈ దోబి పోస్టులు కూడా ఎవరు వచ్చి చేస్తూ ఉన్నారు, వాళ్ళ కింద మా వాళ్ళు కాంట్రాక్ట్గా పనిచేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం మాకు. హక్కు మాదంటున్నాం, దీంట్లో మాకు రావాలని కోరుతున్నాం, కానీ మా హక్కులు మాకు లేకుండా హరించుకునే విధానాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎక్కడికక్కడ ల్యాండ్రీ షాపులు పెట్టారు, ఎక్కడికక్కడ ఎవరు బతకాలో ఎవరు బతకదు, అగ్రకులాలు దీంట్లో వచ్చి వ్యాపారం చేస్తున్నాయి. కాబట్టి వాళ్ళను ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మా వృత్తిని మాకు వదిలిపెట్టండి, మీ సమస్య ఉంటే మీరు చూసుకోండి, కానీ ఎక్కడ లాభం వస్తే అక్కడ కూడా ఇవన్నీ కూడా అగ్రకులాలు చేసి టోటల్ కార్పొరేట్ వ్యవస్థను నాశనం చేస్తున్నాం. కాబట్టి మా బతుకు దుర్భరమవుతూ ఉంది. మా వాళ్ళు చాలామంది ఇప్పటికీ వృత్తిని చేసి బతుకుతున్నారు. మా వృత్తిని నిర్వీర్యం చేసే విధంగా కొన్ని పాలకులు నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఈ పాలకులు చేసుకునే నిర్ణయానికి కేవలం మేము చెప్తున్నాం రజక సంఘాలుగా, ఇప్పటికన్నా మీరు మార్చి మమ్మల్ని బాగు చేయకపోతే మా బతుకుల మీద ఆశ లేకపోతే కష్టంగా మేము అందరూ కూడా ఒకసారి తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికే చెప్తాను, హెచ్చరిస్తే రేపు రాబోయే ఎన్నికలు కూడా స్థానిక సంస్థలు కూడా మా వాళ్ళు పెద్ద ఎత్తున కూడా మళ్ళీ పోటీ చేస్తారు. ఈ ప్రభుత్వ పాలకులు అసలు కనువిప్పు కలిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటామని రాబోయే రోజుల ఎస్సీ జాబితా కోసం యావత్తు భారతదేశాన్ని కదిలించే పని మొదలుపెట్టాం. ఇప్పటికీ ఆంధ్ర ప్రాంతం కదులుతూ ఉంది. ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా తెలంగాణ కూడా వ్యాప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి సుమారు నలభై సంవత్సరాల నుంచి మనం పాలకులు చేస్తున్న పోరాటానికి ఎస్సీ జాబితాలో మమ్మల్ని చేరిస్తే మా బతుకులు బాగుంటాయని, అదేవిధంగా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, సమాజ పరంగా మాకు పూర్తి స్థాయిలో విలువలు ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్తున్నాము, మీరు అసెంబ్లీలో మా బిల్లు ప్రవేశపెట్టి దీన్ని పార్లమెంట్కి పంపే విధంగా మమ్మల్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మమ్మల్ని ఎస్సీ జాబితాలు చేర్చిన తర్వాత ఏ కులాలు మీరు ఇందులో కలుగుతారు మాకు ఇబ్బంది లేదు, కానీ మమ్మల్ని ఇందులో పెట్టి ఇబ్బంది పెట్టే పని ఈ ప్రభుత్వం తీసుకుంటే మటుకు ప్రభుత్వం మీద కష్టంగా మేము ఒకసారి తిరగబడతామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై రజక, జై ఐలమ్మ.
పట్టణం రజక సంఘం కమిటీలో నన్ను పట్టణ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు చాలా ధన్యవాదాలు. నాపై నమ్మకంతో ఈ పట్టణ రజకులు అందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇది ముందుకు ఇలాగనే వీళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకెళ్తానని ప్రమాణం చేయడం జరిగింది. ముందు మాకు మెయిన్గా ఉన్న సమస్య ఒక కమిటీ హాల్, మేజర్గా ఉన్న కమిటీ హాల్, ఒక కమిటీ హాల్ సాధించుకున్న తర్వాతనే వీళ్ళకు ఒక నమ్మకం అని వస్తుంది. మేము కూర్చోవడానికి చెట్ల కింద కూర్చోవడానికి కూర్చొని ప్రతి నెల చివరి ఆదివారం ఒక సమావేశం ఏర్పరచుకుంటున్నాం. అది తొందరలోనే ఒక ప్రభు ప్రభుత్వం మాపై దృష్టి సారించి ఒక చిన్న కమిటీ హాల్ ఎక్కడైనా ప్లేస్ ఇచ్చి కట్టిస్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ రజక మా టీం రజక సభ్యులు అందరూ కూడా ఇంత నా నా ఎన్నుకుండి నన్ను ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
Audio Jungle.